నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Uttar Pradesh ప్రయాగ్రాజ్లో త్వరలో జరగబోయే మహాకుంభమేళపై కొంతమంది మతోన్మాదులు అప్పుడే విషం కక్కడం ప్రారంభించారు. కుంభమేళను నిర్వహిస్తున్న భూమి వక్ఫ్ బోర్డుకి చెందిందని ప్రకటిస్తున్నారు. తమ భూమిలో హిందూ కార్యకర్తలు నిర్వహిస్తున్న ముస్లింలు ఏమీ అనడం లేదని All India Muslim Jamaat president Maulana Shahabuddin Razvi Barelvi చేస్తున్న ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. మహాకుంభమేళ జరుగుతున్న ప్రాంతంలో యాభై నాలుగు బిగాల భూమి వక్ఫ్ బోర్డుకి చెందిందని వ్యాఖ్యానించారు. వక్ఫ్ భూముల్లో కుంభమేళ నిర్వహిస్తున్నారని, దీనికి అనుమతించడం ద్వారా ముస్లింలు పెద్ద మనసును చూపుతున్నారని అన్నారు. అయితే ఈ వివాదమంతా మహాకుంభమేళలో ముస్లింలు వ్యాపారాలు పెట్టుకోకుండా నిషేధించినందుకని మొదలైందని తెలుస్తోంది. ఇక మనందరికీ తెలిసింది ఈ తూక్ జిహాద్ అంటే ఏవైతే భోజనాలకు సంబంధించి ఉమ్మేసి అమ్ముతూ ఉంటారో, దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయో, ఈ నేపథ్యంలో ఆ ఇక్కడ ఆహార పదార్థాల విషయంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కొంత కట్టుదిట్టమైన చర్యలు చేసింది. కొంతమంది ఉన్మాదులు తినే ఆహారంపై ఉమ్మడం ద్వారా కలుషితం చేస్తున్నారు కాబట్టి ఇది జిహాద్లో భాగంగానే జరుగుతున్నాయని ముస్లిం మత పెద్దలు చెప్తున్న మాట. కాబట్టి తినే ఆహారంపై ఉమ్మి వేయడం చాలా చెడ్డ పని. దానిపై ఉమ్మేస్తే అనేక వ్యాధులు ప్రబలుతాయి. కరోనా వంటి మహమ్మారిని చూసిన మనకు వ్యాధులు ఎలా ప్రబలుతాయన్న విషయమై చాలా స్పష్టత ఉంటుంది. అంతేకాదు, తినే ఆహారంపై కావాలని ఉమ్మి వేయడం అన్నది చాలా హేయమైన చర్య. చాలా మంది ముస్లింలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ కొంతమంది ఉన్మాదులు మాత్రం తమ మతం కాని వారికి ఇచ్చే ఆహారంలో ఉమ్మి వేయాలన్న పద్ధతిని పాటిస్తున్నారు. ఈ పద్ధతిపై చాలా మందిలో వ్యతిరేకత ఉంది. అయితే ఇదే విషయమై జూలై నెలలో, గత ఏడాది జూలై నెలలో పెద్ద వివాదం కూడా జరిగింది. యూపీలో కన్వర్ యాత్రను పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. ఇక హిందువులంతా ఎంతో నియమనిష్ఠులతో జరుపుకునే యాత్ర ఇది. ఈ యాత్ర సమయంలో మాంసం ముట్టరు, కేవలం శాకాహారమే తింటారు. చాలా మంది ఉపవాసాలు కూడా పాటిస్తారు. ఆ తర్వాత యాత్రగా బయలుదేరతారు. అంతటి భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ యాత్ర సమయంలో పొరపాటున మాంసం ముట్టిన దీక్ష భగ్నం అవుతుంది. అప్పటికే ఇతర మతస్థులు నిర్వహించే హోటళ్లలో మాంసం వడ్డించే అవకాశం ఉందనే ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో యూపీ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడైతే కన్వర్ యాత్ర జరుగుతుందో ఆ మార్గంలో హోటళ్ల యజమానుల పేర్లు ప్రదర్శించాల్సిందేనని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ చాలా క్లియర్ గా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో యాత్రికుల విశ్వాసాలను గౌరవించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని సీఎంఓ వెల్లడించింది. దీనిపై ఎంత వ్యతిరేకత వ్యక్తమైనా సరే యూపీ ప్రభుత్వం, అక్కడ ఉంది ఎవరు, యోగి ఆదిత్యనాథ్ వెనక్కే తగ్గలేదు. ఇక కన్వర్ యాత్రకు వెళ్తున్న వారు పక్తు శాకాహారం ఎక్కడ దొరుకుతుందో తెలుసుకునేందుకు ఈ నిబంధన విధించినట్లు యూపీ ప్రభుత్వం చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసింది. అయితే దీన్ని హిందూ సంఘాలన్నీ కూడా సమర్థించాయి. ఉపవాస దీక్షలో ఉండేవారు కేవలం శాకాహారం ఎక్కడ దొరుకుతుందో తెలుసుకునేందుకే ఇది ఉపకరిస్తుందని చెప్పారు. ఈ నేపథ్యంలో యజమానులు కార్మికుల పేర్లు, ఫోన్ నెంబర్లను ఆహారశాలలపై ప్రదర్శించినంత మాత్రాన లౌకికవాదానికి ఎలాంటి భంగం కలగదని వ్యాఖ్యానించారు. ఇక ఉత్తరాఖండ్లో కూడా ఈ విషయంలో యోగి ప్రభుత్వాన్ని అనుసరించి తమ రాష్ట్రంలోనూ ఈ యాత్రా మార్గాలలో హోటళ్లు, దాబాలు, తోపుడు బండ్లపై విక్రయాలు జరిపేవారు వాటిపై యజమానుల పేర్లను ప్రదర్శించాలని చెప్పారు. ఇక క్యూఆర్ కోడ్, ఫోన్ నెంబర్ని కూడా జత చేయాలని స్పష్టం చేశారు. వీటిని అతిక్రమించిన వారికి స్టాళ్లను తొలగిస్తామని హెచ్చరించారు. ఇక ఇదే ధోరణిని మహాకుంభమేళలోను కొనసాగించాయి హిందూ సంఘాలు. ఈ కార్యక్రమం పూర్తిగా హిందువులదని, ఇక్కడ ఇతర మతాల వారు తూక్ జిహాద్కి పాల్పడితే తాము సహించబోమని పలు అఖారాలు స్పష్టం చేశాయి. అక్కడ ముస్లింలకు చెందిన వ్యాపారాలు లేకుండా చూడాలని యోగి ప్రభుత్వాన్ని కోరాయి. ఎవరైనా ముస్లింలు స్టాళ్లను ఏర్పాటు చేస్తే చూస్తూ సహించబోమని స్పష్టం చేశాయి. ముస్లింలు తూక్ జిహాద్కు పాల్పడుతున్నారని, అదే జరిగితే తాము ఎంతో నిష్ఠగా జరుపుకునే పండుగకు భంగం కలుగుతుందని తెలిపారు. అయితే హిందువులు తీసుకున్న ఈ నిర్ణయంతో ముస్లింలు తీవ్ర అక్కసును వెలగక్కుతున్నారు. వారిని ఆర్థిక బహిష్కరణ చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎలాగైనా అక్కడ స్టాళ్లను ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. ఇందుకు సరైన మార్గం ఒకటి ఉంది. తాము తూక్ జిహాద్కి పాల్గొనబోమని ప్రభుత్వం దగ్గరైనా హిందూ సంఘాలతో అయినా చర్చలు జరిపి పరిష్కరించుకుంటే సరిపోతుంది. కానీ ముస్లిం సంఘాలు అలా చేయలేదు. ఇప్పటి వరకు చర్చలు జరుపుతామని కోరింది లేదు. కానీ ఎదురుదాడికైతే సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే waqf board అంశాన్ని ముందుకు తీసుకొచ్చారు. దేశంలో ఎవరికీ లేనన్ని విశేషాధికారులు వక్ఫ్ బోర్డుకి కట్టబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడైనా భూమి తనదని భావిస్తే దాన్ని తనలో కలిపేసుకునేంత విశేషాధికారులను ఆ పార్టీ కట్టబెట్టేసింది. ఇంకా waqf board ఏదైనా భూమిని క్లెయిమ్ చేసుకోవాలంటే దానికి సరైన ఆధారాలు చూపాల్సిన అక్కర్లేదు. వక్ఫ్ క్లెయిమ్ చేసుకునే భూమిని తమదని నిరూపించుకునేందుకు సామాన్యులు చేసే న్యాయ పోరాటానికి దశాబ్దాలు గడుస్తాయి. ఇక హైదరాబాద్ లో గుట్టల బేగంపేట్ పరిధిలో ఎకరాల కొద్దీ భూమిని waqf board తనదని క్లెయిమ్ చేసుకుంటుంది. ఈ కేసు కోర్టు పరిధిలో చేరి ఇప్పటికి నాలుగు దశాబ్దాలు గడిచాయి. అయినా కూడా బాధితులకు సత్వర న్యాయం చేకూరలేదు. ఈ భూమికి ఆధారాలను అడిగితే ఒకప్పుడు అక్కడ ఔరంగజేబ్ గుర్రం అక్కడ గడ్డి మేసిందని, అందుకే అది వక్ఫ్ బోర్డుకు చెందుతుందని వాదిస్తున్నారు. ఇనేటోడు ఎర్రోడైతే చెప్పేటోడు శాటభారతం ఏదో చదువుకుంటూ పోయిండట, గట్లుంది. ఔరంగజేబు గారి గారి పాపం వాళ్ళ దృష్టిలో ఆయన గారి గుర్రం ఆడ గడ్డి మేసిందట, గుర్రం గడ్డి మేసింది కాబట్టి ఆ స్థలం వాళ్ళదట. కొంచెమన్నా ఇజ్జత్ ఉండాలి అడిగేటోడికి అని చాలా మంది సోషల్ మీడియా వేదికగా తుప్పు వదిలేలాగా తిట్లు తిడుతున్నారు. అసలు ఈ అధికారం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వెలగబెట్టిన ఘనకార్యం తెలుసుకోక ఇంకా కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్న నాయకులను, ప్రజలను ఏమనాలి అంటే వీళ్ళ అధికారం కోసం తప్ప దేశం ఏమైపోయినా వీళ్ళకి అవసరం లేదా అని కాంగ్రెస్ పార్టీ ఆ మొత్తం ఉనికికే చరమగీతం పాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇదే క్రమంలో ఇప్పుడు ముస్లింల వ్యాపారాల కోసం మహాకుంభమేళలో యాభై నాలుగు బిగాల భూమి తమదే అని waqf board వాదిస్తోంది. దీంతో ఇది కాస్త వివాదంగా మారింది. దీనిపై హిందువుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. తమ పండుగలను కూడా ప్రశాంతంగా జరుపుకోనివ్వరా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. తమ పండుగలపై ఎందుకు ఇంతటి అక్కసు వెలగక్కుతున్నారంటున్నారు. ఏది ఏమైనా భారతదేశంలో జరిగే అతిపెద్ద హిందూ సమ్మేళన మహాకుంభమేళపై ముస్లిం పెద్దలు వ్యవహరిస్తున్న తీరు ఆ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఇంకో విషయం చెప్పనా, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జరుగుతున్నది ప్రయాగ్రాజ్ లో మొట్టమొదటి మహాకుంభమేళా. ఇలాంటి మహాకుంభమేళలో తమ పైశాచికత్వాన్ని ప్రదర్శించడానికి కొందరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇది ఎంత మాత్రం సమర్థనీయం కాదు. మహాకుంభమేళా భారత సంస్కృతికి చిహ్నం. ప్రపంచవ్యాప్తంగా ఇది మన సంస్కృతిని చాటి చెప్తుంది. అటువంటి పండుగపై వివాదాన్ని రగల్చటం వల్ల హిందూ ముస్లింల మధ్య అనవసర వివాదాలు రేకెత్తించిన వారే అవుతారని గుర్తుంచుకోవాలి. అంతేకాదు, ఇది అంతిమంగా మన దేశానికే చెడ్డ పేరును తీసుకొస్తుందనే విషయాన్ని కూడా మరవకూడదు. నానా తూక్ జిహాదులు మాకొద్దు, ఇది మేము చేసుకునే కుంభమేళా, మా నమ్మకానికి ప్రతీక, మీరు కొంచెం దూరంగా ఉండండి అని అంటే ఎక్కడ ఆర్థికంగా పడిపోతామో హిందువులు మమ్మల్ని పట్టించుకోకుంటే, హిందువులు మా దగ్గర కొనడం మానేస్తే, హిందువులు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే మా బతుకులు ఎక్కడ బస్టాండ్ పాలవుతాయో అని భయంతో ఈ రోజు కుంభమేళా జరిగే చోట వక్ఫ్ భూమి అంది అంటే, బాబు బాబు మీ waqf board ఉందా, మేము భయపడిపోతున్నాం, అమ్మో మీ waqf board ఉంది, భూమి ఉంది కాబట్టి మేము కుంభమేళా చేసుకుంటున్నాగా, ఆ మీరు కూడా ఇక్కడ స్టాల్ పెట్టుకొని మీరు తుక్ తుక్ అని ఉమ్మేసినా మేము తింటామని హిందువులు తగ్గుతారు అనుకుంటారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఆ ఏదైతే హైందవ శంఖారావం అని జరిగితే ఎనిమిది లక్షల పైచిలుకు, ఎనిమిది నుంచి పది లక్షల పైచిలుకు ప్రజలు అక్కడికి చేరుకొని యోగులు, మునులు, మహనీయులు అక్కడ మాట్లాడిన మాటలకు అరే నాయన హిందువుల్లో ఇంకా ఐక్యత వెళ్ళలేదు, హిందువులు ఒక్కసారి ఎవరైనా సరే ఇట్లా అగ్గి రాజేస్తే అగ్గుకొని రా హనుమంతుడు గనక లంకా దహనం చేసినట్టు తప్పు చేయాలి, దేశాన్ని ఆక్రమించాలి, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి అనుకునే వాళ్ళందరినీ కూడా తగలబెట్టేస్తారని భయం పుట్టింది. అందుకే ఇలాంటి మన పండుగల విషయంలో హిందువులంతా ఏకం కాకుండా ఉండేందుకు ఏ రకంగా చిచ్చు పెట్టాలా అని ప్రయత్నం చేస్తోంది. ఒక పక్క నుంచి ఖలిస్తానీ ఉగ్రవాది పన్ను ఇక మహాప్రయాగరాజ్లో జరిగే కుంభమేళ విషయంలో ఆ ఏమంటారు అవాంఛనీయ సంఘటనలు జరిగిస్తాను అని వీడియోలు విడుదల చేస్తుంటే వీళ్ళేమో waqf board మాదే కాబట్టి మేము చాలా గొప్పోళ్ళం, ఇక హిందువులు గొప్పోళ్ళు కాదు, మా స్టాల్స్ పెట్టుకొని అట్లేదు అని మొసలి కన్నీరు గారుస్తూ వీళ్ళ గొప్పతనాన్ని చెప్పుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భారతదేశం హిందూ ముస్లింల ప్రాతిపదికన విడిపోయినా కూడా ఈ భారతదేశంలో ఉన్న హిందువులంతా గొప్పోళ్లే కాబట్టి ముస్లిమ్స్ మత ప్రాతిపదికన మాకు దేశం కావాలి అని చెప్పినా ఇగో ఆ దేశంలోకి వెళ్ళాలని ఇష్టం లేని ముస్లింలంతా ఇక్కడ ఉండడానికి ఓకే అని చెప్పినప్పుడే హిందువుల భారతదేశం గొప్పతనం ఏంటి అనేది తెలుసుకోవాలా. ఇప్పుడు ఇది మీ గొప్పతనం కాదు, కాంగ్రెస్ చేసిన ఒక పనికి మాలిన వక్ఫ్ బోర్డుకి ఇచ్చిన అధికారమే ఈ రోజు మీ నోటితో ఈ మాటలన్నీ మాట్లాడిస్తుంది. అక్కడెక్కడో గడ్డి తిన్నది, ఇక్కడెక్కడో టాయిలెట్ పోసింది, ఆడెవడో ఆడ గుసున్నాడు, ఆ భూమంతా మాది అంటే చూస్తూ ఊరుకోరు. లెక్కలన్నీ తెలిసే రోజు ముందొస్తుంది. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన సవరణలు జరగాలి అని ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున ముస్లిమ్స్ నుంచి కూడా కొంతమంది కోరుకుంటున్నారు. అది కూడా చాలా క్లియర్ గా తెలుసు. ఏదేమైనా కానీ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరగబోతున్న కుంభమేళ ఇది.
చాలా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళాలి, హిందువుల ఐక్యతను చూసి మత మార్పిడి చేసి ఈ దేశాన్ని ఆక్రమించాలి అనుకుంటున్న కుహానా శక్తులు గజగజ వణికి అయితే ఈ దేశ పౌరులుగా మిగిలిపోవాలి, లేదా ఈ దేశం వదిలి పారిపోయేలాగా చేయాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. వీలైనంతగా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఎన్ని లైకులు చేసి ఎన్ని షేర్లు చేస్తే అంత వైరల్గా మారుతుంది. సో ఎక్కువ వ్యూస్ వస్తే మనకు ఆ రెవెన్యూ కూడా పెరుగుతుంది, ఆర్థికంగా కూడా ఛానల్ నిలదొక్కుకోవడానికి కారణమవుతుంది. అండ్ ఆర్థికంగా చేయూత అనేది ఆర్ వాయిస్కి చాలా అవసరం. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. పది రూపాయల నుంచి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ధర్మం, న్యాయం ఏదైనా నిర్మోహమాటంగా ముక్కుసూటిగా చెప్పే వాళ్ళ వెనుక ఎవ్వరూ ఉండరండి, ఏ రాజకీయ నాయకుడు కానీ లేకపోతే ఏ వ్యాపారవేత్త కానీ. ఎందుకంటే మాకెందుకులే అనుకుంటారు. దీన్ని నిలబెట్టాలి అనుకునేది సామాన్య మధ్యతరగతి ప్రజలు మాత్రమే. అది నాకు చాలా క్లియర్గా ఈ ఛానల్ పెట్టాక అర్థమైంది. వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ని ఈరోజు నిలబెడుతున్నారు. వాళ్ళు చేసే సహాయమే ముందుకెళ్ళడానికి కారణమవుతుంది. ప్లీజ్ అలాగే కొంత మేము సెట్ అయ్యేదాకా మీ అందరి చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఓ మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టుకోవాలి అనే తపనకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ఏ సమస్య అయినా సరే, ప్రజా సమస్య ఏదైనా సరే మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.